నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, రఘురామకృష్ణ టీడీపీలో chandrababu naidu సీట్ ఇవ్వట్లేదు అని చెప్పి బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారంట. అసలు ఎందుకు ఇలా ఇలా చేస్తే ఇస్తారా సీటు?
నిన్న దాదాపు ఒక వన్ అవర్ పైన ఆయన ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. నిజానికి ఆ ఛానల్ తెలుగుదేశానికి సానుకూలంగా ఉండే ఛానలే. మరి వాళ్ళు అంతసేపు ఆయనతో ఎందుకు ఇచ్చారు, తెలుగుదేశాన్ని ఆయన బ్లాక్మెయిల్ చేస్తే కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నారు తెలియదు, కానీ మొత్తానికి ఆయన ఇచ్చారు. అది ఇప్పుడు వైరల్ అయింది. సో రఘురామకృష్ణరాజు ఏంటంటే బేసిక్గా అందరికీ తెలిసిన విషయం, ఆయన గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన వైసీపీలో ఉండి వైసీపీలోంచి ఎంపీగా గెలిచి ఆయనకు జగన్కి ఏం ప్రాబ్లమ్స్ వచ్చాయి కానీ ఆయన ముందు నుంచి కూడా జగన్ను వైసీపీని విమర్శించడమే ఆయన ఫుల్ టైం యాక్టివిటీ, వేరే యాక్టివిటీ లేదు ఆయనకి. ఆయన ఎంపీగా ఇంకే యాక్టివిటీ చేశాడో ఎవరికి తెలియదు. ఆయన ఎప్పుడు ఇప్పటివరకు నేను నా నియోజకవర్గానికి ఈ పనులు చేశానని చెప్పింది ఎక్కడ వినలేదు, చూడలేదు. సో ఆయన ఫుల్ టైం యాక్టివిటీ తెలుగుదేశాన్ని సారీ వైసీపీని విమర్శించడం, జగన్ని విమర్శించడం వ్యక్తిగతంగా. దానికి ప్రతీకారంగా జగన్ అతన్ని రాజద్రోహ నేరం కింద సెడిషన్ అంటారు కదా, సెడిషన్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి అతన్ని ఇబ్బంది పెట్టాలనుకున్నాడు. కానీ రఘురామకృష్ణరాజుకి ఉండే నెట్వర్క్ ముందు జగన్ నెట్వర్క్ పనిచేయలేదు. సో తను ఇమీడియట్గా సుప్రీంకోర్టు వరకు మూవ్ చేయగలిగాడు, బెయిల్ తీసుకోగలిగాడు. దానివల్ల ఇంకా జగన్ ఇంకా ఈ మెథడ్ వద్దనుకొని ఇంకా ఆపేశాడు, సైలెంట్ అయిపోయాడు. సరే మాట్లాడుకొని అని వదిలేశాడు. ఇంకా రెచ్చిపోయి రోజు రచ్చబండి అని చెప్పడం, ఢిల్లీలోనూ హైదరాబాద్లోనూ కూర్చోవడం చేయడం చేశాడు. దాంతోపాటు జగన్ మీద జగన్ని జైలుకు పంపించాలని కూడా ట్రై చేశాడు. కోర్టుల్లో కేసులు ఉన్నాయి, కొన్ని కోర్టుల్లో ఆయన మందలించాయి, కొన్ని ఏమో జగన్కి వ్యతిరేకంగా కూడా కొన్ని నోటీసులు ఇవ్వడం అవన్నీ చేశాయి. సో ఓవరాల్గా తన లక్ష్యం ఏంటంటే జగన్ని ఇబ్బంది పెట్టడం, జగన్ని జైలుకి పంపించడం, జగన్ ప్రభుత్వాన్ని దించేయడం. అది తప్ప ఇంకా వేరే ఆయనకి వేరే లక్ష్యం లేదు. ఈ లక్ష్యం వల్ల ఎవరికి ఉపయోగం? చంద్రబాబుకు ఉపయోగం, పవన్ కళ్యాణ్కు ఉపయోగం. అందుకని ఆయన హైలైట్ చేసింది. కానీ ఆయన ఒక వీరుడుగా, నిన్న కూడా ఏదో ఒక ఛానల్ చూశాను, ఒక జర్నలిస్ట్ చెప్తున్నాడు ఆయన ఒక ధీరుడు వీరుడు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. సో ఆయన రాజ్యహింసను ఎదుర్కొన్నాడు, ఇట్లాంటి భాష అంతా మాట్లాడుతున్నాడు. సో దాన్ని బట్టి మామూలుగా అందరూ కూడా ఏమనుకున్నారంటే ఈసారి తెలుగుదేశం నుంచి ఆయన పోటీ చేస్తాడు, తెలుగుదేశం సీట్ ఇస్తుంది ఆయన అని జనం అంతా కూడా అనుకున్నారు. ఎందుకు ఆయన ఈ నాలుగేళ్లుగా జగన్ని ఆయన విమర్శించినట్టుగా తెలుగుదేశంలో కూడా ఎవరు అంత కన్సిస్టెంట్గా ఎవరు చేయలే. ఈయనకు దాదాపు డైలీ ఇదే పని. అట్లా ఉన్నప్పుడు నేచురల్గా ఎవరికి ఉపయోగం? తెలుగుదేశానికి కాబట్టి తెలుగుదేశం వాళ్ళే అతన్ని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు ఇస్తున్నారు అనుకున్నారు. ఆయన కూడా ఏం చెప్పాడు, నేను అది కూడా కోర్టు ద్వారా సంక్రాంతి టైంలో కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని జగన్ నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పండి, నేను ఆ నియోజకవర్గానికి వెళ్తానని చెప్పి వెళ్ళాడు. సంక్రాంతి చేశాడు, మళ్ళీ వచ్చేసాడు. అక్కడేమి ఉండి ఆయన పోరాటం ఏం కూడా ఏమి లేదు. సో వచ్చేసిన తర్వాత ఆయన అనేకసార్లు అనౌన్స్ చేశాడు. ఆ మధ్య జెండా సభ జరిగింది తెలుగు సేన, అప్పుడు తాడేపల్లిగూడెంలో. అప్పుడు కూడా chandrababu పవన్ కళ్యాణ్ ఎదురుగానే ఆయన అనౌన్స్ చేశాడు, నేను పోటీ చేస్తున్నాను, అది కూడా కూటమి నుంచే చేస్తున్నాను. ఫైనల్గా ఏమైంది, ఆ సీటు నర్సాపురం సీటు బీజేపీకి వెళ్ళింది. బీజేపీకి వెళ్ళినప్పుడు కూడా ఈయన బీజేపీ నుంచే ఇస్తారు అని అందరూ అనుకున్నారు, ఎందుకంటే కూటమి అంతా ఒకటే కదా, బీజేపీ నుంచి ఇస్తారేమో, అందుకని తెలుగుదేశం కూడా ఈ సీటును బీజేపీకి ఇచ్చింది అనేది అందరూ అనుకున్నారు. కానీ ఆశ్చర్యకరంగా అక్కడ శ్రీనివాస్ వర్మని పెట్టారు. సో దాంతో ఒకసారిగా అందరూ జనం అందరూ కూడా షాక్ అయ్యారు, ఏంటిది ఈయనకి ఇవ్వలేకపోయారని. దాంతో ఆయన చిన్న ఒక వీడియో చేశాడు, నాకు టికెట్ రానియకుండా జగన్ అడ్డుపడ్డాడు, జగన్ తన బీజేపీలో తన మనిషి అయిన వీర్రాజు సోము వీర్రాజు ద్వారా నాకు టికెట్ రాకుండా చేశాడు అనేది ఆరోపించాడు. దాంతో అందరికీ రకరకాల డౌట్లు వచ్చాయి. ఒకటేంటంటే జగన్ బలవంతుడా కూటమిలో, chandrababu బలవంతుడా? కూటమి ఎవరితో? బీజేపీ కో బీజేపీ పొత్తు ఎవరితో, జగన్తోనా చంద్రబాబుతోనా? సో chandrababu అనుకుంటే ఆ సీటును అసలు బీజేపీకి ఇవ్వకుండా ఉండొచ్చుగా, లేదు నేను రఘురామకృష్ణరాజుకి ఇవ్వాలి, ఈ సీటు బదులు మీరు ఇంకేదన్నా అడగండి అని చెప్పొచ్చు కదా ఆయన. అట్లా మిగతా విషయాల్లో చెప్పున్నాడు కదా ఆయన, ఇదెందుకు చెప్పలేదు అనేది ఒక ప్రశ్న. లేదా మీరు ఇచ్చేటప్పుడే మీకు ఇస్ ఇవ్వడానికి నాకు అభ్యంతరం లేదు, బట్ రఘురామకృష్ణరాజుని మీ పార్టీలోకి తీసుకొని అక్కడ టికెట్ ఇస్తానంటే మీకు ఇస్తానని అటువంటి కండిషన్ అన్నా chandrababu పెట్టుండదు. సో ఎందుకు పెట్టలేదు chandrababu అనేది అందరికీ వచ్చిన డౌట్. అట్లా పెడితే కూడా బీజేపీ ఉల్లంఘించిందా అంటే chandrababu ఏమో కండిషన్ పెట్టే ఇచ్చాడు, అయినా బీజేపీ అది ఫాలో కాలేదు, ఆ పాసిబిలిటీ కూడా ఉంది. అదేమన్నా జరిగిందా తెలియదు. జరిగితే మరి chandrababu మాటకి విలువ లేదా అనేది ఒకటి. రెండు, ఇంకొక సమస్య ఏంటంటే జగన్కి అంత బీజేపీ మీద పట్టుంటే రఘురామకృష్ణరాజుని ఈ నాలుగేళ్ళు ఎందుకు డీక్వాలిఫై చేయకుండా, ఆయన డిస్క్వాలిఫై చేయకుండా ఉండగలిగాడు? ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు స్పీకర్కి డిస్క్వాలిఫై చేయమని, ఎందుకు చేయించుకోలేకపోయాడు బీజేపీలో అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అనేది ఇంకో ప్రశ్న. ఇంకో ప్రశ్న ఏంటంటే అసలు జగన్కి అంత బీజేపీ మీద పట్టుంటే మరి బీజేపీ జగన్ మాట వినేటైతే అటువంటి బీజేపీతో chandrababu పొత్తు పెట్టుకోవడం వల్ల నష్టం తప్ప లాభం లేదు కదా.
అంటే బీజేపీ chandrababu కూటమి కంటే కూడా జగన్కే లాయల్గా ఉందా, జగన్కే ఇదిగా ఉందా? అలాంటప్పుడు రేపు కూటమి ఒకవేళ గెలిచినా లేదా కూటమికి బీజేపీ సపోర్ట్ కావాల్సి వచ్చింది అనుకోండి, బీజేపీ ఐదు సీట్లు గెలిచింది వీళ్ళకి కావాలి, అప్పుడు జగన్ ఆపేస్తాడు కదా. ఈ ఇలా అనేక ప్రశ్నలు మనకి డౌట్లు వస్తున్నాయి. సో దీని తర్వాత ఏం చేశాడంటే రఘురామకృష్ణరాజు కొన్ని పుకార్లు వచ్చాయి ఈ లోపల. అదేమొచ్చిందంటే రఘురామకృష్ణరాజుకు బీజేపీ ఇవ్వలేదు కాబట్టి చంద్రబాబే కూటమి నుంచి ఇస్తున్నాడు, అది విజయనగరం ఖాళీగా ఉంది కాబట్టి అక్కడ ఇస్తాడు. విజయనగరంలో కళా వెంకట్రావుకు ఆఫర్ చేస్తే ఆయన వద్దన్నాడు. ఆయన ఎచ్చెర్ల అసెంబ్లీ అడిగాడు, కానీ ఎచ్చెర్ల అసెంబ్లీ ఆయన అశోక్ గజపతిరాజు కూతురికి ఇచ్చారు కాబట్టి ఈయన విజయనగరం ఖాళీగా ఉంది కాబట్టి రఘురామకృష్ణరాజుకి ఇస్తారు, అక్కడ కూడా క్షత్రియ పాపులేషన్ ఉంది కాబట్టి ఈజీగా ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయనేది ఒక వెర్షన్ వచ్చింది. లేదు ఆయనకి అసెంబ్లీ అయితే ఉండి ఖాళీగా ఉంది, అక్కడ ఉండిలో ఇస్తారనేది కూడా వచ్చింది. అయితే ఆయన ఓపెన్గా నిన్న ఏం చెప్పాడంటే, నాకు ఉండి వద్దు, విజయనగరం వద్దు, నేనెందుకు వెళ్ళాలి, నేను ఇక్కడ నుంచి వెళ్ళను, ఇక్కడే సీట్ ఇవ్వాలి అని. ఇవ్వకపోతే మాత్రం chandrababu chandrababu నా నమ్ముకున్నోడికే సీట్ ఇప్పించుకోలేకపోతే chandrababu రేపు పోలవరాన్ని ఏం కంప్లీట్ చేస్తాడు, సెంట్రల్ నుంచి ఏమన్నా ఏం తీసుకొస్తాడు అనేది ఆయన ఓపెన్గానే చెప్తున్నాడు. అంటే చంద్రబాబుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడా అనేది కనిపిస్తుంది. ఎందుకంటే నాకు సీటు ఇవ్వకపోతే నేను నీ నీ మీద కూడా స్టార్ట్ చేస్తాను అనేది ఆయన ఒక రకంగా బెదిరించినట్టే ఉంది అది. అంటే నాకు సీటు ఇవ్వకపోతే పోలవరాన్ని నేను కంప్లీట్ చేయలేడు, బీజేపీ నుంచి ఏమి తెచ్చుకోలేడు అని ఇప్పుడే మాట్లాడుతున్నాడంటే, సీటు ఇవ్వకపోతే ఇంకా chandrababu జనసేన కూటమికి యాంటీగా మాట్లాడతాడా, బీజేపీకి యాంటీగా? ఆల్రెడీ బీజేపీకి యాంటీగా కూడా మాట్లాడడం మొదలుపెట్టాడు. పురంధరేశ్వరి పురంధేశ్వరి రాజమండ్రిలో పోటీ చేసింది, ఆమె కాంగ్రెస్లో పదవులు అనుభవిస్తే ఆమెకి ఇప్పుడు ఇచ్చారు, దాని బదులుగా ఏ వీర్రాజుకో ఇచ్చి ఉండొచ్చు, ఇక్కడ అనకాపల్లిలో సీఎం రమేష్కి ఎందుకు ఇచ్చారు, దాని బదులు మాధవ్కి ఇచ్చి ఉండొచ్చు కదా అని. అంటే బీజేపీ ఎవరికి సీటు ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు కూడా ఆయన మాట్లాడడం మొదలుపెట్టేశాడు. సో అంటే తనకు సీటుకి పోతే బీజేపీని నేను వదలను, చంద్రబాబును వదలను అన్న సిగ్నల్ క్లియర్గా ఇచ్చాడు. మరి ఇప్పుడు chandrababu కానీ ఇతనికి ఇస్తే బీ భయపడిస్తా ఉన్నాడు అనేది ఒకటి వస్తుంది. ఒకవేళ ఇస్తే ఇవ్వడానికి కూడా అది లేదు. అంటే chandrababu ఇప్పుడు బీజేపీని బెదిరించో బతిమలాడో అక్కడ ఉన్న సీటుని, ఏది ఆల్రెడీ శ్రీనివాసరాజుకి ఇచ్చిన నర్సాపురం సీట్ని లాక్కొని ఈయనకి ఇవ్వాలి, అది ఇప్పుడు కండిషన్. మరి ఇది సాధ్యమా అనేది తెలియదు. సాధ్యం అవ్వాలంటే chandrababu భయపడాలి ఈయనకి, chandrababu భయపడాలి ఒక కండిషను. రెండోది, ఈ chandrababu బీజేపీని ఒప్పించగలగాలి. మరి ఇంతకుముందు జగన్ మాటిని ఆయనకి సీటు ఇవ్వకపోతే బీజేపీ ఇప్పుడు chandrababu మాటిని మళ్ళీ ఇస్తుందా? ఇదంతా ఇంత గందరగోళంగా ఉంది కూటమిలో. అంటే ఇప్పుడు ఈయన చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు రైజ్ చేశాడు యాక్చువల్గా రఘురామకృష్ణరాజు. రఘురామకృష్ణరాజు లేపిన ప్రశ్నలు కొన్ని న్యాయమైనవి కూడా. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు జగన్ మీద పోరాడాడంటే అది ఒక రకంగా chandrababu అండ చూసుకొని, chandrababu మీడియా అండ చూసుకొని, మీడియా విపరీతంగా ఆయనకి అండదండలు నిలబడింది. అప్పుడు ఆయన అరెస్ట్ చేసినప్పుడు కూడా chandrababu హెల్ప్ చేశాడని చెప్తారు, తనకున్న న్యాయ వ్యవస్థలో తనకున్న పట్టుని ఉపయోగించుకున్నాడు అని చెప్తారు. సో ఇలా ఉన్నప్పుడు మరి ఇప్పుడు ఆయనకి టికెట్ ఇవ్వాల్సిన మోరల్ రెస్పాన్సిబిలిటీ చంద్రబాబుదే కదా, chandrababu ఎందుకు ఇవ్వలేదు అనేది అందరికి కూడా ఉన్న డౌట్. ఇంకొంతమంది ఏమంటున్నారంటే chandrababu సంగతి తెలిసి కూడా నువ్వు నిన్ను కూడా నమ్మంటున్నాడు చంద్రబాబుని. chandrababu యూజ్ అండ్ త్రోగ్ అయ్యి ఆల్రెడీ ఉండవల్లి శ్రీదేవికి ఏం చేశాడు, మాట ఇచ్చాడు, వదిలేశాడు. ఆమె వెన్నుపోటు కత్తి పెట్టి ఆమె రాజకీయాలు ఎలా ఉంటాయో తెలిసిందనింది. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి ఇవ్వలేదు రెబల్గా వచ్చిన వాళ్ళకి. సో తనకి ఉపయోగపడతారనుకుంటే ఉపయోగించుకుంటాడు, అయినా వదిలేస్తాడని చెప్తున్నారు. ఆయనే కాదు, ఇవాళ రాజకీయాల్లో అందరూ అదే చేస్తారు, నువ్వు వాడికి ఉపయోగమా కాదా చూస్తారు ఒకటి. రెండవది, ఇటువైపు నుంచి ఆలోచించినప్పుడు chandrababu ఎందుకు ఇవ్వాలి అని ఆలోచించినప్పుడు రఘురామకృష్ణరాజు జగన్ని తిట్టడం తప్ప ఆయన ఇంకేమీ చేసింది లేదు నియోజకవర్గంలో. సో నియోజకవర్గంలో ఏమి చేయనప్పుడు ఆయన గెలిచే విన్నబిలిటీ ఉందా రఘురామకృష్ణరాజుకి? ఆ సర్వే కూడా chandrababu చేయించాడు. సో రఘురామకృష్ణరాజు ఏమంటున్నాడు, సర్వేలో నన్నే ఎన్నుకున్నారా అంటున్నాడు. మరి సర్వేలో ఆయన్నే ఎన్నుకుని ఉంటే chandrababu ఇవ్వలేదా? అప్పుడు chandrababu ఇవ్వడానికి ఏ కారణాలు అయి ఉండొచ్చు? రేపు పొద్దున్న రఘురామకృష్ణరాజు మనకు కూడా ఏకేమేకే గుర్తుంటాడేమో, ఆయన డిమాండ్లకి మనం తలకోకపోతే మనకి యాంటీగా కూడా స్టార్ట్ చేస్తాడేమో, ఎందుకు వచ్చింది తన్ని ఎంగేజ్ చేయడం, ఇప్పటివరకు ఉపయోగపడినాడు చాలు అని ఏమన్నా అనుకున్నాడా? ఇవన్నీ ఉన్నాయి. ఏం జరగబోతుందనేది చూడాలి.
Okay sir, thank you.